ఓం శాంతి. ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీరు మీ యోగ బలంతో మొత్తం సృష్టినంతటినీ పావనంగా తయారు చేయాలి. మీరు యోగ బలంతోనే మాయపై విజయాన్ని పొంది జగజ్జీతులుగా అవ్వగలరు. ప్రశ్న: తండ్రి పాత్ర ఏమిటి? ఆ పాత్రను పిల్లలైన మీరు దేని ఆధారంగా తెలుసుకున్నారు? జవాబు: తండ్రి పాత్ర ఏమిటంటే అందరి దుఃఖాలను హరించి సుఖాన్ని ఇవ్వటము, రావణుడి సంకెళ్ల నుండి విడిపించటము. ఎప్పుడైతే తండ్రి వస్తారో అప్పుడు భక్తి యొక్క రాత్రి పూర్తవుతుంది. తండ్రి మీకు స్వయంగా తమ మరియు తమ ఆస్తి యొక్క పరిచయాన్ని ఇస్తారు. మీరు ఒక్క తండ్రిని తెలుసుకోవటం ద్వారానే సర్వస్వము తెలుసుకుంటారు. పాట: నీవే తల్లివి, తండ్రివి నీవే. ఓం శాంతి. పిల్లలు ఓం శాంతి అర్థాన్ని అర్థం చేసుకున్నారు. తండ్రి అర్థం చేయించారు. మనము ఆత్మ. ఈ సృష్టి డ్రామాలో మనది ముఖ్యమైన పాత్ర. ఎవరి పాత్ర? ఆత్మ శరీరాన్ని ధరించి పాత్రను పోషిస్తుంది. కనుక పిల్లల్నిప్పుడు ఆత్మాభిమానులుగా తయారు చేస్తున్నారు. ఇంత సమయము దేహాభిమానులుగా ఉండేవారు. ఇప్పుడు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. మన బాబా డ్రామా ప్లాన్ అనుసారంగా వచ్చి ఉన్నారు. తండ్రి వచ్చేది కూడా రాత్రిలోనే. ఎప్పుడు వస్తారు? దాని తిథి తారీఖులేవీ లేవు. ఎవరైతే లౌకిక జన్మ తీసుకుంటారో వారికే తిథి తారీఖులుంటాయి. వీరైతే పారలౌకిక తండ్రి. వీరికి లౌకిక జన్మ లేదు. శ్రీకృష్ణుని విషయంలో తిథి తారీఖు సమయము మొదలైనవన్నీ ఇస్తారు. బాబా విషయంలో దివ్య జన్మ అని అంటారు. తండ్రి వీరిలో ప్రవేశించి ఇది అనంతమైన డ్రామాని తెలియజేస్తారు. ఇందులో అర్ధకల్పం రాత్రి. ఎప్పుడైతే రాత్రి ఉంటుందో, అనగా ఘోర అంధకారం ఉంటుందో, అప్పుడు నేను వస్తాను. తిథి తారీఖులేవీ లేవు. ఈ సమయంలో భక్తి కూడా తమో ప్రధానంగా ఉంది. అర్ధకల్పం అనంతమైన పగలు.
నేను వీరిలో ప్రవేశించాను అని తండ్రి స్వయం అంటారు. గీతలో కూడా భగవాన్ వాచానుంది, కాని భగవంతుడు మనిషి కాలేరు. శ్రీకృష్ణుడు కూడా దైవీ గుణాలు కలవారు. ఇది మనుష్యలోకము, ఇది దేవలోకం కాదు. బ్రహ్మదేవతాయ నమః అని పాడతారు కూడా, వారు సూక్ష్మవతనవాసి. అక్కడ మాంసము ఎముకలు ఉండవు అన్నది పిల్లలకు తెలుసు. అది సూక్ష్మమైన తెల్లని నీడ. మూలవతనంలో ఉన్నప్పుడు ఆత్మకు నీడ వంటి సూక్ష్మ శరీరం లేదు, అలాగే ఎముకలతో కూడిన శరీరము లేదు. ఈ విషయాల గురించి ఏ మనుష్యమాత్రులకు తెలియదు. తండ్రే వచ్చి వినిపిస్తారు, బ్రాహ్మణులే వింటారు, ఇతరులెవ్వరూ వినరు. బ్రాహ్మణ వర్ణం భారత్లోనే ఉంటుంది. అది కూడా ఎప్పుడుంటుందంటే, ఎప్పుడైతే పరంపిత పరమాత్మ ప్రజాపిత బ్రహ్మ ద్వారా బ్రాహ్మణ ధర్మాన్ని స్థాపిస్తారో అప్పుడు. ఇప్పుడు వీరిని రచయిత అని కూడా అనరు. కొత్త రచననేమీ రచించరు, కేవలం కొత్తదిగా చేస్తారు. ఓ బాబా, పతిత ప్రపంచంలోకి వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు కూడా. ఇప్పుడు మిమ్మల్ని పావనంగా తయారు చేస్తున్నారు. మీరు తిరిగి యోగబలంతో ఈ సృష్టిని పావనంగా తయారు చేస్తున్నారు. మాయపై మీరు విజయాన్ని పొంది జగజ్జితులుగా అవుతారు. యోగ బలాన్ని సైన్స్ బలమని కూడా అంటారు. ఋషులు మునులు మొదలైన వారందరూ శాంతిని కోరుకుంటారు, కానీ శాంతి యొక్క అర్థం గురించి తెలియదు. ఇక్కడైతే తప్పకుండా పాత్రను పోషించాలి కదా. శాంతిధామం స్వీట్ సైలెన్స్ హోమ్. మన ఇల్లు శాంతిధామమని, ఇక్కడకు మనం పాత్రను పోషించేందుకు వచ్చామని ఆత్మలైన మీకిప్పుడు తెలిసింది. ఓ పతిత పావన, దుఃఖహర్త సుఖకర్త రండి, మమ్మల్ని ఈ రావణుడి సంకెళ్ల నుండి విడిపించండి అని తండ్రిని పిలుస్తారు. భక్తి రాత్రి, జ్ఞానము పగలు. రాత్రి అంతరించిపోతుంది, తర్వాత జ్ఞానం జిందాబాద్ అవుతుంది. ఇది సుఖదుఖాల ఆట. మొదట్లో మనం స్వర్గంలో ఉండేవారము, తర్వాత దిగుతూ దిగుతూ కింద నరకంలోకి వచ్చి పడ్డాము అన్నది మీకు తెలుసు.
కలియుగం ఎప్పుడు అంతమవుతుంది మరియు సత్యుగం ఎప్పుడు వస్తుంది, ఇది ఎవరికీ తెలీదు. మీరు తండ్రిని తెలుసుకోవటం ద్వారా తండ్రి ద్వారా అంతా తెలుసుకున్నారు. మనుషులు భగవంతుణ్ణి వెతికేందుకై ఎన్ని ఎదురుదెబ్బలు తింటుంటారు. తండ్రి గురించి తెలియనే తెలియదు. ఎప్పుడైతే తండ్రి వచ్చి తన మరియు తన ఆస్తి యొక్క పరిచయాన్ని ఇస్తారో అప్పుడే తెలుసుకుంటారు. వారసత్వం తండ్రి నుండే లభిస్తుంది, అంతేకాని తల్లి నుండి కాదు. వీరిని మమ్మ అని కూడా అంటారు, కాని వీరి నుండి వారసత్వం లభించదు. వీరిని స్మృతి కూడా చేయకూడదు. బ్రహ్మ, విష్ణు, శంకరుడు కూడా శివుని సంతానమే. ఇది కూడా ఎవరికీ తెలీదు. అనంతమైన మొత్తం ప్రపంచపు రచయిత ఒక్క తండ్రే. మిగిలిన వారందరూ వారి రచన లేక హద్దు రచయితలు. ఇప్పుడు పిల్లలైన మీతో తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. మనుషులకు తండ్రి గురించి తెలియదు కనుక మరి ఎవరిని స్మృతి చేయాలి? అందుకే తండ్రి అంటారు, ఎంత అనాథలుగా అయిపోయారు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. భక్తి మరియు జ్ఞానం ఈ రెండింటిలోనూ అన్నింటికన్నా శ్రేష్టమైన కర్మ దానం చేయటము. భక్తి మార్గంలో ఈశ్వరార్థం దానం చేస్తారు. ఎందుకు చేస్తారు? ఏదో కోరికైతే తప్పకుండా ఉంటుంది. ఎటువంటి కర్మ చేస్తామో అటువంటి ఫలాన్ని మరుసటి జన్మలో పొందుతాము. ఈ జన్మలో ఏది చేస్తామో దాని ఫలాన్ని మరుసటి జన్మలో పొందుతాము అని భావిస్తారు. జన్మ జన్మాంతరాలు పొందరు. ఒక్క జన్మ కొరకు ఫలం లభిస్తుంది. అన్నింటికంటే అత్యంత మంచి కర్మ దానం చేయటము. దానం చేసేవారిని పుణ్యాత్మ అని అంటారు. భారత్ను మహాదాని అని అంటారు. భారత్లో ఎంతైతే దానం జరుగుతుందో అంతగా ఇతర ఖండాలలో జరగదు. తండ్రి కూడా వచ్చి పిల్లలకు దానం ఇస్తారు. పిల్లలు తిరిగి తండ్రికి దానం ఇస్తారు. ఏమంటారంటే, బాబా మీరొచ్చినట్లయితే మేము మా తనువు, మనసు, ధనము సర్వస్వము మీకు సమర్పిస్తాము. మీరు తప్ప మాకింకెవ్వరూ లేరు. తండ్రి కూడా అంటారు, నాకు కూడా పిల్లలైన మీరే ఉన్నారు. నన్ను హెవెన్లీ గాడ్ ఫాదర్ అని అంటారు, అనగా స్వర్గాన్ని స్థాపన చేసేవారు.
నేనొచ్చి మీకు స్వర్గ రాజ్యాధికారాన్ని ఇస్తాను. బాబా అంతా మీదే అని పిల్లలు నా కోసం సర్వస్వము ఇచ్చేస్తారు. భక్తి మార్గంలో కూడా బాబా ఇవన్నీ మీరిచ్చినవే అని అనేవారు. కాని మళ్ళీ అవి పోతే దుఃఖితులుగా అయిపోతారు. అది భక్తి యొక్క అల్పకాలికమైన సుఖం. తండ్రి అర్థం చేయిస్తున్నారు, భక్తి మార్గంలో మీరు నా పేరు మీద ఇండైరెక్ట్గా దానపుణ్యాలు చేసేవారు. దాని ఫలితమైతే మీకు లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ సమయంలో నేను మీకు కర్మ, అకర్మ, వికర్మల రహస్యాన్ని కూర్చుని అర్థం చేయిస్తాను. భక్తి మార్గంలో మీరు ఎటువంటి కర్మలు చేస్తారో వాటికి అల్పకాలికమైన సుఖం కూడా నా ద్వారా మీకు లభిస్తుంది. ఈ విషయాల గురించి ప్రపంచంలో ఎవరికీ తెలియదు. తండ్రే వచ్చి కర్మల గతిని అర్థం చేయిస్తారు. సత్యుగంలో ఎప్పుడూ ఎవ్వరూ చెడు కర్మలు చేయనే చేయరు. ఎల్లప్పుడూ సుఖమే సుఖముంటుంది. స్మృతి కూడా సుఖధామాన్ని, స్వర్గాన్ని స్మృతి చేస్తారు. ఇప్పుడు నరకంలో కూర్చునున్నారు. అయినా కూడా ఫలానా వారు స్వర్గానికి వెళ్లారు అని అంటారు. ఆత్మకు స్వర్గం ఎంత మంచిగా అనిపిస్తుంది. ఫలానా వారు స్వర్గానికి వెళ్లారు అని ఆత్మే అంటుంది కదా. కాని తమో ప్రధానులైన కారణంగా వారికి స్వర్గమంటే ఏమిటి, నరకమంటే ఏమిటి అన్నదేమీ తెలియదు. అనంతమైన తండ్రి అంటారు, మీరంతా ఎంత తమో ప్రధానంగా అయిపోయారు. డ్రామా గురించైతే తెలీదు. సృష్టిచక్రం తిరుగుతుంది అంటే అది తప్పకుండా అలాగే తిరుగుతుంది కదా అని కూడా అర్థం చేసుకుంటారు. వారు కేవలం అనటానికి అంటారు. ఇప్పుడిది సంగమయుగము. ఈ ఒక్క సంగమయుగానికే గాయనముంది. అర్ధకల్పం దేవతల రాజ్యం నడుస్తుంది. మరి తర్వాత రాజ్యం ఎక్కడికి వెళ్తుంది? ఎవరు గెలుస్తారు? ఇది కూడా ఎవరికీ తెలియదు. తండ్రి అంటారు, రావణుడు గెలుస్తాడు. దానిని వారు దేవతలు మరియు అసురుల యుద్ధంగా చూపించారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, పంచవికారాల రూపీ రావణుడితో ఓడిపోతారు. మళ్లీ రావణుడిపై విజయం కూడా పొందుతారు. మీరు పూజ్యులుగా ఉండేవారు, తర్వాత పూజారీ పతితులుగా అవుతారు. అంటే రావణుడితో ఓడిపోయినట్లే కదా. ఇతను మీ శత్రువైన కారణంగా మీరు సదా కాలుస్తూ వచ్చారు. కాని మీకు తెలియదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, రావణుడి కారణంగా మీరు పతితంగా అయ్యారు.
ఈ వికారాలనే మాయా అనంటారు. మాయాజీతులే జగజ్జీతులు. ఈ రావణుడు అందరికంటే పాత శత్రువు. ఇప్పుడు శ్రీమతం ద్వారా మీరు ఈ పంచవికారాలపై విజయాన్ని పొందుతారు. తండ్రి విజయాన్ని ఇప్పించడానికి వచ్చారు. ఇది ఆట కదా. మాయతో ఓడిపోతే ఓటమి, మాయతో గెలిస్తే విజయము. విజయాన్ని తండ్రే ఇప్పిస్తారు. అందుకే వారిని సర్వశక్తివంతుడు అని అంటారు. రావణుడు కూడా తక్కువ శక్తి కలవాడేమీ కాదు. కాని అతను దుఃఖాన్ని కలగజేస్తాడు కనుక అతనికి గాయనం లేదు. రావణుడు చాలా శక్తివంతమైనవాడు. మీ రాజ్యాన్నే లాగేసుకుంటాడు. మనం ఎలా ఓడిపోతామో మళ్ళీ ఎలా విజయం పొందుతామో అన్నదానిని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. నాకు శాంతి కావాలి, నేను నా ఇంటికి వెళ్ళాలి అని ఆత్మ కోరుకుంటుంది కూడా. భక్తులు భగవంతుని స్మృతి చేస్తారు కాని రాతి బుద్ధి కలవారైన కారణంగా అర్థం చేసుకోరు. భగవంతుడు తండ్రి, మరి తండ్రి ద్వారా తప్పకుండా వారసత్వం లభిస్తూ ఉండొచ్చు, తప్పకుండా లభిస్తుంది కూడా. కాని ఎప్పుడు లభిస్తుంది, దాన్ని మళ్ళీ ఎలా పోగొట్టుకుంటారో ఇది తెలీదు. తండ్రి అంటారు, నేను కూర్చుని ఈ బ్రహ్మ తను ద్వారా మీకు అర్థం చేయిస్తాను. నాకు కూడా ఇంద్రియాలు కావాలి కదా. నాకు నా కర్మేంద్రియాలంటూ లేవు. సూక్ష్మవతనంలో కూడా కర్మేంద్రియాలున్నాయి. నడుస్తూ తిరుగుతున్న మూవీ సినిమాలా ఉంటుంది. ఈ మూవీ టాకీ సినిమాలు వెలువడ్డాయి కనుక తండ్రికి కూడా అర్థం చేయించడానికి సహజమవుతుంది. వారిది బాహుబలం, మీది యోగబలం. ఆ ఇద్దరు సోదరులు కూడా ఒకవేళ కలిసిపోతే విశ్వంపై రాజ్యం చేయగలరు. కాని ఇప్పుడైతే విభేదాలు నెలకొని ఉన్నాయి. పిల్లలైన మీకు సైలెన్స్ యొక్క శుద్ధమైన గర్వం ఉండాలి. మీరు మన్మనాభవ ఆధారంతో సైలెన్స్ ద్వారా జగజ్జీతులుగా అవుతారు. వారు సైన్స్ గర్వం కలవారు. సైలెన్స్ గర్వం కల మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తారు. స్మృతి ద్వారా మీరు సతోప్రధానంగా అవుతారు. చాలా సహజమైన ఉపాయాన్ని తెలియజేస్తారు.
శివ్ బాబా పిల్లలైన మనకు మళ్లీ స్వర్గవారసత్వాన్ని ఇవ్వడానికి వచ్చారు అని మీకు తెలుసు. మీకు కలియుగ బంధనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ మర్చిపోండి అని తండ్రి అంటారు. పంచవికారాలను కూడా నాకు దానంగా ఇచ్చేయండి. మీరు నాది నాది అనేదైతే అంటూ వచ్చారో, నా తండ్రి, నా ఫలానా, వీటన్నింటినీ మర్చిపోతూ వెళ్ళండి. అన్నింటినీ చూస్తూ కూడా వాటిపై మమకారాన్ని తొలగించండి. ఈ విషయాన్ని పిల్లలకి అర్థం చేయిస్తారు. ఎవరైతే తండ్రిని తెలుసుకొనే తెలుసుకోరో వారు ఈ భాషను కూడా అర్థం చేసుకోలేరు. తండ్రి వచ్చి మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. దేవతలు సత్యుగంలోనే ఉంటారు. కలియుగంలో మనుషులుంటారు. ఇప్పటి వరకు వారి గుర్తులున్నాయి, అనగా చిత్రాలున్నాయి. నన్ను పతిత పావన అనే అంటారు. నేనైతే దిగజారను. మీరంటారు, మేం పావనంగా ఉండేవారము, తర్వాత దిగజారి పతితంగా అయ్యాము. ఇప్పుడు మీరొచ్చి పావనంగా తయారు చేసినట్లయితే మేం మా ఇంటికి వెళ్తాము. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం. అవినాశి జ్ఞానరత్నాలు కదా. ఇది కొత్త జ్ఞానము. ఇప్పుడు మీకు ఈ జ్ఞానాన్ని నేర్పిస్తాను. రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాల రహస్యాన్ని తెలియజేస్తాను. ఇప్పుడిది పాత ప్రపంచము. ఇందులో మీ మిత్ర సంబంధికులు మొదలైన వారు ఎవరైతే ఉన్నారో దేహ సహితంగా వారందరిపై నుండి మమకారాన్ని తొలగించండి. ఇప్పుడు పిల్లలైన మీరు మీ సర్వస్వాన్ని తండ్రికి సమర్పిస్తారు. తండ్రి తిరిగి స్వర్గరాజ్యాధికారాన్ని ఇరవై ఒక్క జన్మల కొరకు మీకు అప్పగిస్తారు. ఇచ్చిపుచ్చుకోవటాలైతే జరుగుతాయి కదా. తండ్రి మీకు ఇరవై ఒక్క జన్మల కొరకు రాజ్యభాగ్యాన్ని ఇస్తారు. ఇరవై ఒక్క జన్మలు ఇరవై ఒక్క తరాలు అని అంటూ ఉంటారు కదా. అనగా ఇరవై ఒక్క జన్మలు పూర్తి జీవితం నడుస్తుంది. మధ్యలో ఎప్పుడూ శరీరం పోదు, అకాల మృత్యువు జరగదు. మీరు అమరులుగా అయి అమరపురికి యజమానులుగా అవుతారు. మిమ్మల్ని ఎప్పుడూ కాలుడు కబళించలేడు. ఇప్పుడు మీరు మరణించేందుకు పురుషార్థం చేస్తున్నారు. తండ్రి అంటారు, దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను వదిలి ఒక్క తండ్రితో సంబంధాన్ని ఉంచుకోవాలి.
ఇప్పుడు సుఖ సంబంధాలలోకి వెళ్లేదే ఉంది. దుఃఖ బంధనాలను మర్చిపోతూ ఉంటారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా అవ్వాలి. తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేయండి. దాంతోపాటుగా దైవీ గుణాలను కూడా ధారణ చేయండి. ఈ దేవతల వల్లే అవ్వాలి. ఇదే లక్ష్యము, ఉద్దేశము. ఈ లక్ష్మీనారాయణలు స్వర్గానికి యజమానులుగా ఉండేవారు. వీరు రాజ్యాన్ని ఎలా పొందారు, తర్వాత ఎక్కడికి వెళ్లారు, ఇది ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు దైవీ గుణాలను ధారణ చేయాలి. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. తండ్రి ఉన్నదే దుఃఖహర్త సుఖకర్త. కనుక మీరు కూడా సుఖం యొక్క దారిని అందరికీ తెలియజేయాలి. అనగా అంధులకు చేతికర్రగా అవ్వాలి. ఇప్పుడు తండ్రి మీకు జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇచ్చారు. తండ్రి ఏ విధంగా పాత్రను అభినయిస్తారు అన్నది మీకు తెలుసు. ఇప్పుడు తండ్రి మీకు ఏదైతే చదివిస్తున్నారో ఈ చదువు మళ్లీ కనుమరుగైపోతుంది. దేవతలలో ఈ జ్ఞానం ఉండదు. బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులైన మీరే రచయిత మరియు రచనల జ్ఞానాన్ని తెలుసుకుంటారు. ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. ఈ లక్ష్మీనారాయణలు మొదలైన వారిలో కూడా ఒకవేళ ఈ జ్ఞానం ఉన్నట్లయితే పరంపరగా నడుస్తూ వచ్చేది. అక్కడ జ్ఞానం యొక్క అవసరమే ఉండదు. ఎందుకంటే అక్కడ ఉన్నదే సద్గతి. ఇప్పుడు మీరు సర్వస్వాన్ని తండ్రికి దానంగా ఇచ్చినట్లయితే తండ్రి తిరిగి మీకు ఇరవై ఒక్క జన్మల కొరకు సర్వస్వాన్ని ఇస్తారు. ఇటువంటి దానం ఎప్పుడూ ఉండనే ఉండదు. మనం సర్వస్వము ఇస్తాము అని మీకు తెలుసు. బాబా, ఇదంతా మీదే, మీరే మాకు సర్వస్వము. త్వమేవ మాతాశ్చ పితా. పాత్రనైతే అభినయిస్తారు కదా. పిల్లలను దత్తత కూడా తీసుకుంటారు. మళ్లీ స్వయమే చదివిస్తారు. మళ్లీ స్వయమే గురువుగా అయి అందర్నీ తీసుకువెళ్తారు. ఏమంటారంటే, మీరు నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా అవుతారు. అప్పుడు మిమ్మల్ని నాతో పాటు తీసుకువెళ్తాను. ఈ యజ్ఞం రచింపబడి ఉంది. ఇది శివజ్ఞాన యజ్ఞము. ఇందులో మీరు తనువు, మనసు, ధనము సర్వస్వాన్ని స్వాహా చేస్తారు. సంతోషంగా అంతా అర్పణమవుతుంది. ఇకపోతే ఆత్మ మిగులుతుంది. బాబా, ఇప్పుడిక మేము మీ శ్రీమతంపైనే నడుస్తాము.
తండ్రి అంటారు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా అవ్వాలి. అరవై సంవత్సరాల వయసుకు చేరుకున్నప్పుడు వానప్రస్థ అవస్థలోకి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటారు. కానీ వాళ్లేమీ తిరిగి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకోరు. ఇప్పుడు మీరు సద్గురు మంత్రాన్ని స్వీకరిస్తారు, మన్మనాభవ. భగవాన్ వాచ, మీరు నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. అందరికీ చెప్పండి, ఇప్పుడిది మీ అందరి వానప్రస్థావస్థ. శివబాబాను స్మృతి చేయండి. ఇప్పుడు మన ఇంటికి వెళ్ళాలి. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, కలియుగపు కర్మబంధనాలన్నింటినీ బుద్ధితో మరచి పంచవికారాలను దానమిచ్చి ఆత్మను సతోప్రధానంగా తయారు చేసుకోవాలి. ఒక్క సైలెన్స్ యొక్క శుద్ధమైన గర్వంలోనే ఉండాలి. రెండవ పాయింట్, ఈ రుద్రయజ్ఞంలో సంతోషంగా తమ తనువు, మనసు, ధనము సర్వస్వాన్ని అర్పించి సఫలం చేసుకోవాలి. ఈ సమయంలో సర్వస్వాన్ని తండ్రికి సమర్పించి ఇరవై ఒక్క జన్మల రాజ్యాధికారాన్ని తండ్రి నుండి తీసుకోవాలి. వరదానము, అధికార దర్పం యొక్క అంశాన్ని కూడా త్యాగం చేసే స్వమానధారి పుణ్యాత్మ భవ. స్వమానధారులైన పిల్లలు అందరికీ గౌరవాన్నిచ్చే దాతలుగా ఉంటారు. దాత అనగా దయార్థ హృదయులు. వారికెప్పుడూ ఏ ఆత్మ పట్ల సంకల్పమాత్రంగా కూడా అధికార దర్పం ఉండదు. ఇదిలా ఎందుకు, ఇలా చేయకూడదు, ఇలా జరగకూడదు, జ్ఞానం ఇదే చెప్తుందా ఏమిటి? ఇది కూడా సూక్ష్మమైన అధికార దర్పం యొక్క అంశమే. కాని స్వమానధారులైన పుణ్యాత్ములు పడిపోయిన వారిని లేపుతారు, సహయోగులుగా చేస్తారు. వారెప్పుడూ ఈ విధంగా సంకల్పం కూడా చేయరు. వీరు తమ కర్మల ఫలాన్ని అనుభవిస్తున్నారు, చేశారంటే తప్పకుండా పొందుతారు, వీరు పడిపోవాల్సిందే అని. పిల్లలైన మీకు ఇటువంటి సంకల్పాలుండడానికి వీల్లేదు.
స్లోగన్: సంతుష్టత మరియు ప్రసన్నత అనే విశేషతలే ఎగిరే కళను అనుభవం చేయిస్తాయి. అవ్యక్త ప్రేరణలు: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను అలవర్చుకోండి. సత్యతా శక్తికి గుర్తు నిర్భయత. సత్యమున్న చోట మనసు ఆనందంతో నాట్యం చేస్తుంది అని అంటూ ఉంటారు. అనగా సత్యతా శక్తి కలవారు సదా చింత లేకుండా నిశ్చింతులుగా ఉన్న కారణంగా, నిర్భయులుగా ఉన్న కారణంగా సంతోషంలో నాట్యం చేస్తూ ఉంటారు. ఒకవేళ మీ సంస్కారాలు లేక సంకల్పాలు బలహీనంగా ఉన్నట్లయితే ఆ బలహీనతయే మనసు యొక్క స్థితిని అలజడిలోకి తీసుకొస్తుంది. అందుకే ముందు మీ సూక్ష్మ బలహీనతలను అవినాశీ రుద్రయజ్ఞంలో స్వాహా చేయండి. ఓం శాంతి.